వర్ధంతిని రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా మనం ఈరోజు చేసుకుంటున్నాము. అయితే నిజంగా చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే ఆయన ఏ ప్రజాస్వామ్యం కోసము, ఏ డెమోక్రసీ కోసము ఆయన తపన పడ్డాడో ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిజంగా అది కనబడతలేదు. ఎందుకంటే ఈ రోజున మనం చూస్తున్నాం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే చెప్పినారో సూపర్ సిక్స్ హామీలు, అది పరిపూర్ణంగా ఫుల్ ఫ్లెడ్జ్గా ఎక్కడ కూడా నెరవేర్చడం లేదు. ఎందుకు నెరవేర్చడం లేదు అని వైఎస్ఆర్సీపీ పార్టీ కానీ ఆపోజిషన్లో ఎవరైనా అడిగితే, గట్టిగా అడిగితే వాడిపైన అక్రమ కేసులు, అదేవిధంగా అరెస్టులు కూడా చేయడం జరుగుతూ ఉంది. నిజంగా చాలా బాధాకరంగా ఉంది. ఇటువంటి ఒక వ్యవస్థలో నిజంగా ఎక్కడ డెమోక్రసీ అనే దానికి విలువ ఉంది అనే దానికి ఎన్నో నిదర్శనాలు. అది తీసుకుంటే మన జిల్లాలో స్వయంగా సవితమ్మ గారి భర్త ఆయనే ఈరోజు పెనుగొండలో ఒక రౌడీజంకి పాల్పడుతూ కౌన్సిలర్స్ని బెదిరిస్తూ నీ అంతు చూస్తాను, నీ డెడ్ బాడీ లేకుండా నేను చేస్తాను అని ఈరోజు నిస్సిగ్గుగా ఆయన అందరి ముందు చెప్పడం, దానికి పక్కన పోలీసు ఉంటూ ఒక ఎస్ఐ ఉంటూ సార్ మీరు రాండి రాండి మీరు కూర్చోండి సార్ నేను చూసుకుంటానని చెప్పడం, ఇదంతా కూడా నిజంగా సవితమ్మ నీవు ఈరోజు ఖచ్చితంగా ప్రజాస్వామ్యం అనేది ఎక్కడుంది మన నియోజకవర్గంలో పెనుగొండలో అనేది చెప్పాలి. ఎందుకంటే నువ్వేమో పెద్ద పెద్దగా మాట్లాడుతున్నావు, డీబీటీ మేము బటన్ నొక్కినాం, అయితే చాలా మంది గంజాయికు అదే విధంగా ఆ మందుకు బానిసైన అయినారని చెప్తున్నావు. నీ భర్త చూస్తే లిక్కర్ షాపు బెల్ట్ షాపులు ఓపెనింగ్ పోతున్నాడు. మళ్ళా నువ్వేమో వేదాలు చెప్తున్నావు, నీ భర్త చూస్తే ఎటువంటి చర్యలు చేసుకుంటున్నాడు, ఎటువంటి ఇది చేసుకుంటున్నారని మీరు చూస్తున్నారు. రౌడీజంకి పాల్పడుతున్నారు, అక్రమంగా ఇసుక తోలుతున్నారు. అదేవిధంగా లిక్కర్ షాప్ ఎక్కడ పడితే అక్కడ ఈరోజు మొత్తం రా రాష్ట్ర వ్యాప్తంగా బెల్ట్ షాపులు ఓపెన్ అయినాయి. మళ్ళా ఈరోజు ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం దీనిపైన ఎక్కడెక్కడ బెల్ట్ షాపులు ఓపెన్ అయినాయి అక్కడంతా నిజంగా మహిళలందరికీ కూడా కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది, ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. దయచేసి ఇకనైనా కూటమి ప్రభుత్వం మీరు కన్ను తెరిచి మీరు ఫుల్ ఫ్లెజ్ డెమోక్రసీ డెమోక్రటిక్ వేగా పోవాలి. అదేవిధంగా పోలీస్ వాళ్ళు కూడా వన్ సైడ్ చేసి ఈరోజు కూటమి ప్రభుత్వానికి కొమ్ము కాసే ప్రయత్నం చేస్తున్నారు. అది కూడా పోలీస్ యంత్రాంగం కూడా చాలా ఫేర్గా పనిచేయాలి. ఎందుకంటే అంబేద్కర్ గారి ఆశయాల్ని ఎవరన్నా ఈ రాష్ట్రంలో పరిపూర్ణంగా నెరవేర్చారంటే అభినవ అంబేద్కర్ గా జగన్మోహన్ రెడ్డి గారు నెరవేర్చినారు. ఎందుకంటే ప్రతి ఇంటికి పార్టీల అతీతంగా, మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా ప్రతి ఇంటికి కూడా సంక్షేమ పథకాలు ఇచ్చిన ఒక మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి గారు.